బ్లాక్ కలర్ లో పర్ల్స్ గా మీకు టచ్ అప్ చూడడానికి దొరుకుతుంది, అది కూడా వర్క్ లో. ప్లస్ ఏంటి తెలుసా, చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చేసారు. కింది వైపున చూడండి వచ్చేసి చాలా బాగుంది. ఇందులో లేస్ గా అటాచ్డ్ ఇచ్చేసారు. కింది వైపున చూస్తే మీకు ఫ్లో ఫ్లేర్ లెక్క ఇచ్చేసారు అన్నట్టు. ఇక్కడ దుప్పట్టా కూడా చూడండి టూ కలర్ షేడ్ లో ఇచ్చేసారు సారు. అది కూడా స్మాల్ గా ఇక్కడ వచ్చేసి మొత్తం మీకు థ్రెడ్ వర్క్ లో చూడడానికి దొరుకుతుంది. నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub, India's biggest manufacturing company అన్నట్టు, ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ప్లస్ ఇది లొకేటెడ్ వచ్చేసి సూరత్ గుజరాత్ లో ఉన్నట్టు. ఇక్కడ తెలుగు వారైతే చాలా మంది ఉన్నారు, టెన్షన్ లేకుండా కాల్ చేసే చేయొచ్చు అన్నట్టు. ఇదైతే నేను ముందే చెప్పిస్తున్నాను. ఈ రోజు ఏంటి తెలుసా, త్రీ పీస్ కుర్తీలో తెచ్చేసాం. బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ స్టార్టింగ్ రేంజ్ ఏంటి తెలుసా, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర త్రీ పీస్ లో వచ్చేస్తాయి అన్నట్టు. చూడండి కలెక్షన్స్ అయితే చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ లో ఇచ్చేసారు అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో మీకు చూడడానికి దొరుకుతుంది. ఇందులో కొంచెం టచ్ అప్ గా మీకు సీక్వెన్స్ వర్క్ కూడా చూడడానికి దొరుకుతుంది. చూడండి ఇందులో వచ్చేసి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ గా యూనిక్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. మొత్తం వచ్చేసి డిజిటల్ ప్రింట్ తో ఇచ్చేసారు. నెక్స్ట్ మనం చూసేద్దాం. ఇందులో ఏంటి తెలుసా, మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఫోర్ కలర్ ఆప్షన్స్ లో దొరుకుతాయి. ప్లస్ సైజ్ కూడా వచ్చేసి ఫోర్ ఫైవ్ సైజ్ లో మీకు సైజ్ ఆప్షన్ అనేది దొరుకుతాయి అన్నట్టు. ఇది కూడా వచ్చేసి బ్లాక్ లో వచ్చింది. బ్లాక్ అసలు ఎవరికి ఫేవరెట్ ఉండదు చెప్పండి, అందరికి బ్లాక్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఇష్టం అన్నట్టు. ఇందులో మీరు చూస్తే బ్లాక్ కలర్ లో పర్ల్స్ గా మీకు టచ్ అప్ చూడడానికి దొరుకుతుంది, అది కూడా వర్క్ లో. ప్లస్ ఏంటి తెలుసా, చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చేసారు. కింది వైపున చూడండి, కింది వైపున కూడా వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ టచ్ లో ఇచ్చేసారు అన్నట్టు. దీని దుప్పట వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్ దుప్పట, అది కూడా కలర్ఫుల్ గా ఇచ్చేసారు అన్నట్టు. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూస్తున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇది పింక్, పింక్ కూడా గర్ల్స్ కంటే ఫేవరెట్ అన్నట్టు. పింక్ అని కూడా కాదు, ఇది చూడండి మల్టీ కలర్ లో కొంచెం ఇచ్చేసారు అన్నట్టు. ఇందులో పింక్ టచ్ లోనే ఇచ్చేసారు. దుప్పట వచ్చేసి కూడా చాలా సాఫ్ట్ గా ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ చూడండి, దీని ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇందులో లేస్ గా అటాచ్డ్ ఇచ్చేసారు. కింది వైపున చూస్తే మీకు ఫ్లో ఫ్లేర్ లెక్క ఇచ్చేసారు అన్నట్టు. ఇక్కడ కూడా చూస్తే ఎంబ్రాయిడరీ ఇట్లా లేస్ లెక్క మీకు డిజైన్ అనేది ఇచ్చేసారు ఇందులో. నెక్స్ట్ కూడా చూసేద్దాం. మన దగ్గర కలెక్షన్స్ అయితే జబర్దస్త్ కలెక్షన్, జబర్దస్త్ ఇస్తాం కదా, మరి మన దగ్గర కలెక్షన్స్ కూడా జబర్దస్త్ కలెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బబుల్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. అది కూడా టూ కలర్ షేడ్స్ లో మీకు చూడడానికి దొరుకుతుంది. ఇగో చూడండి, ఇలా అంటే టూ కలర్ షేడ్స్ లో దొరుకుతుంది. కింది వైపున వచ్చేసి ప్రింట్ ఇచ్చేసారు అండ్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. వీ నెక్ తో వచ్చేసింది. హ్యాండ్ వర్క్ ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. అండ్ ప్లస్ దుప్పట్టా కూడా దీంట్లో ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ అయితే ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్ గా కనిపిస్తుంది అసలుకి. ఇందులో చూస్తే మీకు త్రీ డి లుక్ లో ఇచ్చేసారు. ప్లస్ ఏంటి తెలుసా, ఇందులో మీకు జరీ లైనింగ్స్ వీవింగ్ చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. ప్లస్ వి షేప్ లో ఇచ్చేసారు. నెక్ వచ్చేసింది, హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. పర్ల్ వర్క్ కూడా స్మాల్ గా టచ్ ఇచ్చేసారు. ఎంత క్యూట్ గా డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా క్యూట్ గా వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం ఎలా వచ్చేసాం.
మన వెరైటీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీలోనే ఉంటాయి. నెంబర్ వన్ క్వాలిటీలో ఎందుకు తెలుసా, మనం మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి. చూడండి, మనం కస్టమర్స్ కి number one quality and affordable price లో ఇస్తేనే కదా కస్టమర్ మళ్ళీ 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 మన దగ్గరికి వచ్చేస్తారు. అందుకే మేము అంత మంచిగా క్వాలిటీ ఇస్తాం. డిజైన్స్ కూడా వచ్చేసి మన దగ్గర ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి అన్నట్టు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇందులో మీరు చూస్తే సిరోస్కి వర్క్ తో ఇచ్చేస్తారు. అది కూడా స్మాల్ గా ఇక్కడ వచ్చేసి మొత్తం మీకు థ్రెడ్ వర్క్ లో చూడడానికి దొరుకుతుంది. బాగుంది కదా. కలర్స్ కూడా ఇందులో డార్క్ కలర్స్ లోనే వచ్చేసాయి. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్ లో ఇచ్చేసారు. ఇది కూడా వచ్చేసి టూ కలర్ షేడ్ లో చూడడానికి దొరుకుతుంది. ప్లస్ కింది వైపున చూడండి, కింది వైపున వచ్చేసి మొత్తం కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ఇందులో సీక్వెన్స్ వర్క్ చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఇక్కడ చూడండి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఉంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అన్నట్టు. ప్లస్ ఇందులో చూస్తే ఎంత బాగుంది చూడండి. నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు. ఇందులో చూడండి మీనాకరీ వర్క్ కూడా అంటారు అన్నట్టు. అలానే కొంచెం టైప్ లో ఇచ్చేసారు. ఇందులో జరీ తోటి కూడా ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ మన దగ్గర అయితే ఉంటాయి అన్నట్టు. అండ్ మన దగ్గర ఏంటి తెలుసా, డైలీ లాంచ్ అవుతాయి అన్నట్టు కలెక్షన్స్ అనేది. ఇగో ఇందులో కూడా చూడండి థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మన దగ్గర అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుందిగా. మీకు అందులో టచ్ అప్ చూడడానికి దొరుకుతుంది. అది కూడా హ్యాండ్ వర్క్ తో అన్నట్టు. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. వి షేప్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా వచ్చేసి థ్రెడ్ వర్క్ తో చూడడానికి దొరుకుతుంది. మరి ఆలస్యం చేయకండి, ఇక్కడ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా మాట్లాడొచ్చు అన్నట్టు. ఎందుకు వామ్మో సూరత్ గుజరాత్ అట అంత దూరం ఉన్నది, మేము రాలేమక్క, రాలేం చెల్లి, రాలేం మేడం అనుకుంటే టెన్షన్ తీసుకోకండి. డైరెక్ట్ ట్రైన్ పట్టుకొని సూరత్ స్టేషన్ కి దిగేయండి. ప్లస్ ఏంటి దశ, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేదా. నెక్స్ట్ వచ్చేసి మరూన్ కలర్ లో. ఇందులో ఏంటి తెలుసా, మీకు ఫాయిల్ ప్రింట్ చూడడానికి దొరుకుతుంది. ఇక చూడండి అక్కడక్కడ వచ్చేసి కొంచెం హైలైట్ గా ఫాయిల్ ప్రింట్ గా వచ్చేసింది. ఇది వచ్చేసి ప్రాపర్ హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి. ఫినిషింగ్ వచ్చేసి మన దగ్గర బాగుంటుంది అన్నట్టు. ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది మన దగ్గర ఉంటుంది. నెక్స్ట్ కూడా చూడండి ఇది వచ్చేసింది. ఇందులో కూడా చూస్తే టూ షేడ్ లో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు రాలేము అనుకుంటే. అండ్ మీ దగ్గర ఏంటి దశ, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొకటి మీకు ఒక ట్విస్ట్ చూపిస్తాను చూడండి. డమ్మీకి వేర్ చేసిన కలెక్షన్స్ కూడా ఎంత బాగున్నాయి. ప్లస్ మీకోసం అయితే ప్రతి ఒక్క వీడియోలో ఒకవేళ త్రీ పీస్ వేసుకుంటే మాత్రం నేను కూడా అందులో ఒకటి వేర్ చేసుకుంటాను. చూడండి డమ్మీకి వేర్ చేస్తే ఎలా ఉంది, మనం వేర్ చేసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మీకు ఇందులో చూస్తే ప్రాపర్ హ్యాండ్ వర్క్ తో చూడడానికి దొరుకుతుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. దుప్పట్టా కూడా చూడండి టూ కలర్ షేడ్ లో ఇచ్చేసారు. బాగుంది కదా. దుప్పట్టాలో కూడా మీకు సీక్వెన్స్ వర్క్ లో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు.
ఇగో చూడండి, కట్టు బార్డర్ తో వచ్చేసింది. అసలు మీరు లెంత్ కూడా చూస్తే లెంత్ కూడా వచ్చేసి పర్ఫెక్ట్ లెంత్ లో ఇచ్చేసారు. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? అసలు ఆలస్యం చేయకండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవి ఇలాంటి కలెక్షన్ మీ షోరూమ్ లో మీ షాప్ లో పెట్టేసి ధమాకా దార్ సేల్ పెట్టేసి మంచిగా సేల్ చేసేయండి అన్నట్టు. కలెక్షన్స్ మన దగ్గర డెఫినెట్ గా సూపర్ గా ఉంటాయి. అది కూడా ఏంటి తెలుసా, మనం ఏంటి తెలుసా మెయిన్ టార్గెట్ Instagram, యూట్యూబ్ లో ఏదైతే వెబ్సైట్ లో అంటే వైరల్ గా నడుస్తున్నాయో అలాంటి కలెక్షన్స్ మనం క్రియేట్ చేస్తాం అన్నట్టు. మరి ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, విజిట్ కాండి, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.